హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు లాగ్ వచ్చేసి నా మార్నింగ్ రొటీన్ అండి. ఆరు పది అయింది ఫ్రెండ్స్. ఒక పది నిమిషాల ముందే లేసేయాలండి. వీడియో స్టార్ట్ చేసేలేకి ఆరు పది అయింది. ఇంకా పొద్దున్నే లేవటంతో బయట అయితే వాకిలంతా ఊడుస్తానండి. ఇలా ఊడ్చేసిన తర్వాత ఆ చెత్త అంతా ఆ గ్రీన్ కలర్ డబ్బా కనపడుతుంది కదండి, అందులో వేసి అయితే డస్ట్బిన్ల దగ్గరే ఉంటాయి ఫ్రెండ్స్. ఒకసారే పారబోసి వస్తానండి. అంటే ఇది మిషన్ దగ్గర ఉండే డబ్బా అండి. ఆ క్లాత్స్ కట్ చేసిన వేస్ట్ పీసులు ఉంటాయి కదా చిన్న చిన్నవి, అవి కూడా ఈ డబ్బాలోనే వేసేస్తాను ఫ్రెండ్స్. పెద్ద పెద్ద క్లాత్లు అయితే ఒక పక్కకైతే ఉంచుతానండి. ఎవరన్నా మెత్తలు కుట్టుకోవడానికి అడిగినా ఇచ్చేస్తాను. ఏదన్నా మంచి పీసులు అయితే కొంచెం ఎక్కువ ఎక్కువ మిగులుతాయి కదండి, అవి పైపింగ్స్కు లేదా షేప్ పట్టీల దగ్గర యూస్ చేసుకుంటాం కదా, అలాంటి వాటికైతే ఉంచుతాను ఫ్రెండ్స్. నేను లేచిన వెంటనే మా అమ్మాయిని కూడా లేపుతానండి. కానీ అమ్మాయి లేసేలేకి లేపుతా ఉంటే ఒక పది నిమిషాలకి అయితే లేసిద్దండి. ఇంకా బయట ఊడవటం అయితే అయిపోయిందండి. ఇంక ఇప్పుడు నీళ్ళు తీసుకొని వచ్చి అలుగైతే చల్లుతాను ఫ్రెండ్స్. ఒక బకెట్ నీళ్ళు అయితే సరిపోవాలండి. ఒక బకెట ఇంకొక సగం బకెట్ నీళ్ళు అయితే వాకిలి మొత్తం సరిపోతాయి ఫ్రెండ్స్. ముందైతే ఊడ్చుకోవటం, నీళ్ళు చల్లేయటం, ఆ తర్వాత కాసేపు అలానే వదిలేస్తే గచ్చు అనేది ఆరిద్ది ఫ్రెండ్స్. ఆ తర్వాత ముగ్గు అనే ముగ్గేస్తాను. బయట ఊడిసి చల్లే ముందే గ్యాస్ మీద నీళ్ళు అయితే పెడతానండి. అంటే ఎండాకాలం వచ్చింది కానీ కొంచెం పొద్దున పూట అయితే కొద్దిగా చలిగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా పాపకైతే వేడి నీళ్ళు పెడతానండి. ఇంకా బయట ఊడ్చి చల్లి ఈ పనులు చేసుకొని వెళ్ళేసరికి ఆ వాటర్ కూడా కాగుతాయండి. ఈలోపు అమ్మాయి బ్రష్ చేసుకోవటం కూడా అయిపోయిద్ది ఫ్రెండ్స్. ఇంకా నీళ్ళు అయితే తోడతానండి, స్నానం చేసిద్ది. బియ్యం కూడా ముందే కడిగి పెట్టుకుంటాను ఫ్రెండ్స్. అవి అయితే కొంచెం సేపు నానాలి కదా. ఇంకా నీళ్లు తోడిన తర్వాత బియ్యం కూడా పెట్టేస్తానండి. రైస్ అయితే అయ్యిద్ది. ఈలోపు మా పాప పడుకుంది కదండి, ఇంకా బెడ్ మీద ఇవి కూలర్ వేసుకుంటే నైట్లో కొంచెం చలిగానే ఉంటుంది ఫ్రెండ్స్. అందుకని బ్లాంకెట్ అయితే కప్పుకుంటుంది మా అమ్మాయి. ఇంకా ఈ దుప్పట్లు ఇవన్నీ మడతలు వేసేసానండి. వేసిన తర్వాత ముందు రోజు ఉతికిన బట్టలు ఉంటాయి కదా, అవైతే సాయంత్రానికి తీసేస్తానులేండి. ఖాళీగా ఉంటే తీసిన వెంటనే మడతలేసి ఎక్కడెక్కడైతే పెట్టుకుంటాను, లేదంటే ఆ బీరో పక్కకి మిషన్ కనపడుతుంది చూడండి, ఆ తీసిన బట్టలన్నీ అయితే దాని మీద వేసి ఉంచుతాను ఫ్రెండ్స్. ఇంకా నాకు వీలు కుదిరినప్పుడు అయితే మడత పెడతాను. పని తక్కువ ఉన్నప్పుడు వెంట వెంటనే ఏ రోజు బట్టలు ఆ రోజు మడత పెట్టేసుకుంటానండి. ఇంకా తీరలేదు అనుకుంటే ఇక రెండు మూడు రోజులకు ఒకసారి అయితే మడత పెడతాను. అన్నీ ఒక పక్కన అయితే పెట్టేసి ఉంచి అప్పుడైతే మడత పెడతాను. బట్టలు పిండటం మాత్రం రోజు పిండుతానండి, ఎందుకంటే రెండు రోజులు పిండకపోతే బట్టలు అనేవి ఎక్కువైపోతాయి కదా, అందుకని పిండుతానండి. పిండి ఇక మడతేయటం కుదరకపోతే ఒక పక్కకు ఉంచేస్తాను. ఇక కుదిరితే మాత్రం ఏ రోజు ఆ రోజు మడతలు అనేది వేసుకుంటాను. ఇంకా నీళ్ళు తోడేసాను కదా మా పాపకి, ఇంకా రైస్ కూడా పెట్టేశానండి. ఇంకా మూడు రూములు కూడా ఊడ్చేస్తున్నాను. ఈ ఊడవటం అయితే డే మొత్తంలో ఊడుస్తానే ఉంటానండి. అంటే ఈ రెండు రూములు తక్కువే కానీ మిషన్ కుడతాను కదా, ఆ రూమ్లో అయితే ఊడుస్తానే ఉంటాను. క్లా అవి కట్ చేసిన క్లాత్లు లేకపోతే మా సాయి ఒకటి పడేస్తూ ఉంటాడు. ఇక అందుకని నీట్గా ఉండాలని ఊడుస్తూ అయితే ఉంటాను ఫ్రెండ్స్. పొద్దున్నే మాత్రం ఒక ఒకసారి అయితే ఊడ్చేస్తాను. మళ్ళీ మా పాప మా ఆయన ఎటోళ్ళు అటు తిని వెళ్తారు కదా, అప్పుడు కూడా మళ్ళీ ఊడుస్తాను. ఇది ఇలా ఉంటే ఇంకా ఆవు వచ్చిందండి, డైరెక్ట్ ఇంట్లోకి వచ్చేసిద్దండి షట్టర్ తీసుంటే. ఇంకా క్యారెట్లు టమాటాలు అయితే బయటికి వెళ్ళు నేను తీసుకొని వస్తానన్న అయితే అనేసరికి బయటికి వెళ్ళింది ఫ్రెండ్స్. ఇంకా తీసుకొని వెళ్ళి పెట్టేశాను ఆవుకి, ఇంకా తినిందండి. అట్లా తల మీద అలా అంటే ఇష్టం అండి, అలా అనిపించుకునిద్ది తల మీద.
తినైతే వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. నేనైతే ఇవాళ బెండకాయ పులుసు చేస్తున్నానండి.
ఈ సమ్మర్లో ఫ్రై కూరల కంటే కూడా
పులుసు కూరలు, చార్లు, మజ్జిగ ఇలాంటివి మంచిదండి.
తింటే మంచిదండి. ఈ ఎండాకాలం ఫ్రై ఐటమ్స్ తింటే ఊరక నీళ్ళు అనేది దప్పికవుతూ ఉంటాయండి. ఆ అన్నం కంటే కూడా అప్పుడు నీళ్ళు అయితే ఎక్కువ తాగాల్సి వచ్చింది. కంపల్సరీ కర్రీతో తిన్న తర్వాత మజ్జిగ అయితే పోసుకొని అయితే తినండి ఫ్రెండ్స్. మజ్జిగ అన్నం తినలేకపోయినా ఉట్టి మజ్జిగ అయినా తాగాలి సమ్మర్లో, చాలా మంచిదండి. కూల్ డ్రింక్స్ కన్నా కూడా ఇలా మజ్జిగ, నిమ్మకాయ నీళ్ళు ఇలాంటివి తీసుకోవడానికైతే ఆరోగ్యానికి చాలా మంచిది ఫ్రెండ్స్. ఈ బెండకాయ పులుసు అయితే నేను డైరెక్ట్ కలిపి పెట్టి కూర చేస్తానండి. అంటే ఉల్లిగడ్డలు, టమాటాలు, పచ్చిమిర్చి, బెండకాయలు అన్నీ ఇట్లా కోసేసుకొని కొంచెం పసుపు, ఉప్పు, కారం, నూనె ముందు అవి ఈ ముక్కలలోనే వేసి ఒకసారి మిక్స్ చేసేసి ఇంకా తర్వాత చింతపులుసు అయితే పోసుకోవాలండి. చింతపులుసు బాగా ఎక్కువేమి వేసుకోకూడదు ఫ్రెండ్స్, సరిపోయినంత వేసుకోవాలి, లేదంటే పుల్లగా అయిపోయిద్దండి. ఇప్పుడు చూసారా, కొంచెం చింతపండు నానబెట్టాను కదా, ఇంకా అదైతే పిసికేసి ఆ చింతపండు రసాన్ని వేసుకోవాలండి. ఇంకా తర్వాత మనకి చారు ఎంత కావాలో అంత ఎక్స్ట్రా నీళ్ళు అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే చింతపండు పులుసు వేసిన తర్వాత ఆ గంజు నిండా నీళ్ళు అంటే ఎక్స్ట్రా నీళ్ళు కూడా వేసానండి. ఇంకా అది మరగబెట్టేసరికి కొంచెం చారు అనేది చిక్కగా అయ్యిద్ది ఫ్రెండ్స్. ఇందులో వేరే మసాలా ఏం అవసరం లేదండి, అల్లం పేస్ట్ అలాంటిది కూడా ఏం అవసరం లేదు. వెల్లిగడ్డ ఉండిద్ది కదా, ఒక నాలుగైదు రెబ్బలు అయితే దంచి కచ్చపచ్చగా దంచి వేసుకుంటే సరిపోయిద్దండి. కరివేపాకు ఉంటే కొద్దిగా కరివేపాకు వేసుకున్నా బాగానే ఉండిద్ది. కొత్తిమీరను కరివేపాకు నా దగ్గర లేవులే అండి. మొన్న అంగడికి వెళ్ళాను కానీ అప్పటికే కూరగాయలు సంచులు నిండిపోయినాయి, నాకు గుర్తు రాలేదు ఫ్రెండ్స్, అందుకని నేను తీసుకురాలేదు. ఇది చూశారు కదా, సట్టి నిండా నీళ్ళు పోసి చారు అనేది పెడితే అవి చూడండి ఎంత అయిందో, చిక్కగా అలా అయిద్ది.
మా పాపకి అన్నం వేసి ఇచ్చానండి, తినేసింది.
తినేసిన తర్వాత ఆ గిన్నె కూడా బయట వేస్తున్నానండి. ఇట్లా అంట్లన్నీ బయట వేసుకొని అందులో ఉన్న చెత్త అంతా తీసి చెత్త డబ్బాలు అయితే వేసేస్తాను ఫ్రెండ్స్. పొద్దున పూట వంట కూడా పూర్తయిన తర్వాత ఒక్కసారి అంట్లన్నీ తోముతానండి. ఈ బట్టలు పొద్దున్నే ఊడ్చి చల్లే ముందే నీళ్ళు అయితే పోసి నానబెట్టేసాను ఫ్రెండ్స్, సరిపేసి. ఇంకా వాషింగ్ మిషన్ కూడా ఆన్ చేశానండి. ఇంకా ఆ గిన్నెలు తోముకోవాల్సిన పని ఉంది, ఈ బట్టలన్నీ పిండి ఆరేసుకునేది అయితే ఉంది. ఇంకా అక్కడి నుంచి అన్నం తినేసింది కదండి మా పాప, లోపలికి వచ్చి ఇంకా జడలు అయితే వేస్తూ ఉన్నాను. వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా సాయి చూడండి మామూలుగా అల్లరి చేయడండి, ఇలానే వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు గోల చేస్తూ ఉంటాడు. డిలీట్ చేసి మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఇంకా ఆటో వచ్చిందండి, మా పాప ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. ఇంకా టీ పెట్టానండి, టీ పెట్టి మా ఆయనకైతే టీ ఇచ్చేసాను, తాగుతున్నాడు. ఇంకా ఎనిమిదిన్నర వరకు అన్నం తిని పనికి కూడా వెళ్ళిపోయాడండి. ఇంకా అక్కడి నుంచి నేనైతే అంట్లన్నీ తోముకొని కాసేపు అట్లా ఎండలో ఉంచి అంట్లయితే సదిరేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా తర్వాత వాషింగ్ మిషన్లో అయితే బట్టలు ఉతకడం కంప్లీట్ అయ్యింది. ఇంకా అవి టబ్లలో నీళ్లు పోసుకొని అయితే పిండేసి ఆరేసాను ఫ్రెండ్స్. ఇలా ఆరేసిన బట్టలు చూస్తే భలే మంచిగా అనిపించిద్దండి, చూడటానికి బాగుంటాయి. ఇంకా ఇప్పుడు కుట్టాల్సినవి అయితే తీసి మిషన్ మీద అయితే రెడీగా పెట్టుకున్నాను ఫ్రెండ్స్. సాయికి అయితే అన్నం పెట్టేస్తానండి. ఇలా ఎండాకాలం అన్నానికి చీమలు అనేది పడతాయి ఫ్రెండ్స్. ఇవాళ మీకు చూపిద్దామని అయితే వాటర్ ముందే పోసి పెట్టలేదండి. అన్నం వండిన తర్వాత కాసేపు అయినాక ప్లేట్లో నీళ్లు పోసి అందులో అన్నం గంజి ఉంచినట్లయితే అన్నానికి చీమలు అయితే పట్టవు ఫ్రెండ్స్. ఇది ఒక చిన్న టిప్ అని మీతో చెప్తున్నానండి. ఇంకా సాయికి అయితే అన్నం పెడుతున్నానండి. ఏమన్నా కర్రీతో పెడుతుంటే ముద్ద ముద్దకి నీళ్లు తాగుతాడు ఫ్రెండ్స్. అదే పెరుగు అయితే ఇష్టంగా తింటాడు. అట్లానే పిల్లలకి ఎక్కువ పెరుగుతో పెట్టకూడదండి. ఫస్ట్ కూరతో పెట్టిన తర్వాతే ఆ పెరుగన్నం అనేది తినిపించాల. ఆ పెరుగన్నం కూడా నీళ్ళు ఎక్కువ పోసి మజ్జిగలా చేసి అయితే పెడతాను ఫ్రెండ్స్. నెక్స్ట్ మీకు కటింగ్ వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.